ఇంత సప్పగనా సప్పట్లు, ఇంత సప్పగనా?
ఓయూ యుద్ధ నౌక వరంగల్ రవణ గారికి స్వాగతం.
ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా అంటరానితనము బాధ చూసి కన్నా అవ్వయ్యను ఎడబాసి. అన్న దయచేసి ఆ ఒక్కటి రుమాలు చుట్టి కండు వేసి మీరందరూ కూడా సైడ్ జరగాలి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మా దామన్న ముందు పాట పాడుతున్నాను. మా దామన్న పది మంది ధైర్యం మా దామోదర్ రాజ నరసింహన్న. నేను జోగిపేట గడ్డ మీద పెట్టి ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి వాడ తిరిగితే ప్రజలు నీరా ఆలేరు గడ్డ మీద, తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెడితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఎదురులేని నాయకుడు మోత్కుపల్లి నరసింహులన్న. విప్లవోద్యమంలో విప్లవోద్యమంలో తుపాకీ భుజానికేసుకొని నల్లమల్ల దండకారణ్యంలోకి పోయి ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు పోలీసుల చేతికి చిక్కిందాట అంటే అయ్యో ఉన్న ఒక్కడు మాకు దూరం అవుతాడా అని ఏడ్చినం, కన్నీళ్లు పెట్టినం. తుపాకీని బ్యాలెట్ బుల్లెట్ను వదిలిపెట్టి బ్యాలెట్ కొచ్చి నకరకల్లు చరిత్రను తిరగరాసిన నాయకుడు నా వేముల వీరేశమన్నా. అల్లంపూరు గడ్డ మీద జోగులాంబ సాక్షిగా అల్లంపూరు గడ్డ మీద కులాల అట్టడుగు వర్గాల బిడ్డ నా అన్న సంపతన్న గెలుపైన ఓటమైనా నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడి వాళ్ళ జాతీయ స్థాయిలో ఎదిగిన నాయకుడు. తుంగతుర్తి గడ్డ మీద తుంగతుర్తి గడ్డ మీద ఒక పాడుమొకపోడు, పేడుమూతోడు, బువ్వగాదు ఇసుక బుక్కి బతికేటువంటి ఒక ద్రోహి దొంగ అక్కడ ఉంటే స్థానికుడే కావాలి, నా మాదిగ బిడ్డే కావాలని చెప్పి పోరాటం చేసినాం. నేను కన్న బిడ్డ.